అందరికీ welcome back to my YouTube channel. నా పేరు విజయ్. నేను ఈరోజు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేసిన నూట పదకొండు గజాల టూ బిహెచ్కే హౌస్తో ముందుకు రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్, ప్రైస్ విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన Direct గా Builder నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. Builder దగ్గర మాట్లాడి లొకేషన్ విజిట్ చేసి హౌజెస్ అనేది బుక్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి జెన్యున్ గా ప్రాపర్టీస్ ప్రజెంట్ చేస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఎవరైతే ప్రాపర్టీస్ కొందాం అనుకుంటున్నారో అలాంటి వారి వరకు మా వీడియోస్ గాయత్రి కన్స్ట్రక్షన్స్ వారు కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి.
ఈ హౌజెస్ వచ్చేసి రీచ్ అవుతాయి.
ఈ హౌజెస్ యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ హౌజెస్ అన్నది నూట పదకొండు గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ లో కన్స్ట్రక్ట్ చేశారు. హెచ్ఎండిఏ లేఅవుట్ లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ లేఅవుట్ అన్నది ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి seven point five kilometer distance లో ఉన్న కాచవాని సింగారంలో ఈ లేఅవుట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఈ లేఅవుట్ అనేది టోటల్ గా ఎయిట్ ఎకర్ లో ఉంటుంది. ఇందులో చూసినట్లయితే చాలా హౌజెస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ అదే విధంగా స్టాండలోన్ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ లేఅవుట్ లో వచ్చేసి underground water connection, drainage connection, electricity connection, C C roads వేయడం జరిగింది. హౌజెస్ ముందర రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్. ఇక్కడ ఉన్నటువంటి థర్టీ ఫీట్ రోడ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఈ హౌజెస్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేస్తూ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ హౌజెస్ ఇండివిజువల్ గా బోర్ వేయించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి టూ బిహెచ్కే తో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది అండ్ హౌజెస్ అన్నది. హౌజెస్ యొక్క ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే అరవై రెండు లక్షలు చెప్తున్నారు. అండ్ సేమ్ Builder దగ్గర వచ్చేసి ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. వెస్ట్ ఫేసింగ్ లో వెస్ట్ ఫేసింగ్ లో నూట పదకొండు గజాల హౌస్ అన్నది బుకింగ్ చేసుకున్నట్లయితే ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ కే సేల్ చేస్తున్నారు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసి రెడీ టు మూవ్ ఉన్న హౌస్ వచ్చేసి మనకి సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి. ఈ ప్రైజెస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఈ హౌజెస్ వచ్చేసి గాయత్రి కన్స్ట్రక్షన్స్ వారు కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. ఈస్ట్ ఫేసింగ్ లో రెడీ టు మూవ్ ఉన్న టూ బిహెచ్కే హౌస్ అన్నది అరవై రెండు లక్షలు చెప్తున్నారు. వెస్ట్ ఫేసింగ్ లో ఓపెన్ ప్లాట్ అవైలబుల్ ఉంది. అక్కడ మీరు బుక్ చేసుకున్నట్లయితే యాభై ఎనిమిది లక్షలకే కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారండి. ఈ హౌజెస్ వచ్చేసి గాయత్రి కన్స్ట్రక్షన్స్ వారు కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. ఈస్ట్ ఫేసింగ్ లో రెడీ టు ఉన్న రెడీ టు మూవ్ ఉన్న టూ బిహెచ్కే హౌస్ అన్నది అరవై రెండు లక్షలు చెప్తున్నారు. వెస్ట్ ఫేసింగ్ లో ఓపెన్ ప్లాట్ అవైలబుల్ ఉంది. అక్కడ మీరు బుక్ చేసుకున్నట్లయితే యాభై ఎనిమిది లక్షలకే కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారండి. వీటి యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్క్రీన్ పైన వస్తున్న Builder నెంబర్ కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి హౌజెస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.